ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో బైబిల్ గ్రంథమందు లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆ ఇంగ్లీష్లో మనం చదువుకుందాం. అదే Saint Luke 4th chapter verses from 18. The Spirit of the Lord is upon me because He has anointed me to proclaim good news to the poor. He has sent me to proclaim liberty to the captives and recovering of sight to the blind, to set liberty those who are oppressed, to proclaim the year of the Lord's favor అని వ్రాయబడి ఉంది. బైబిల్ గ్రంథమందు ప్రవక్త అయినటువంటి యెషయా కాలములో చెప్పబడినటువంటి లేఖనము 2000 సంవత్సరాల క్రితం అది నెరవేర్పుగా మారిందని మనం కళ్ళారా చూస్తున్నాము, అనుభవిస్తున్నాము. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఇప్పటికే ఆలస్యమైనటువంటి మన బ్రతుకులకు మనము ఉత్తరవాదులుగా ఉన్నామన్న సంగతి ప్రతి ఒక్కరము మరవకూడదు. ఈ రోజున దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. 2000 సంవత్సరాల క్రితము దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఈ లోకానికి రావడానికి కొన్ని కారణాలు ఈ రోజున మనం చూసుకుంటున్నాం. మొదటిగా ప్రభు ఆత్మ ఆయన మీద ఉన్నదని వ్రాయబడి ఉంది. దేవుని కుమారుడుగా, అభిషక్తుడుగా ఈ లోకానికి పంపబడే పాపుల రక్షకుడుగా ఆయన అభిషేకించబడినటువంటి వాడుగా దేవుని ఆత్మ ఆయన పైన ఉన్నదని బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. కాబట్టి ఆయన రావడానికి మొదటి మాట బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను అని వ్రాయబడి ఉంది. బీదలు అంటే ఎవరు?
భౌతికంగా మన అందరము చాలామంది మీ లోకములో బీదలంగా ఉంటున్నాం. కానీ ఈ బీదలమైనటువంటి మనలకు ఈ లోకములో ఆహారం ఉంది, ఆరోగ్యం ఉంది, అన్ని అవసరతలు ప్రభువు మనకి ఏర్పాట్లు చేసి మనల్ని ఈ భూలోకానికి పంపించడం జరిగింది. కాబట్టి ఒకవేళ ఈ లోకములో బీదలమైన, ధనవంతులమైన, దరిద్రులమైన రేపు ప్రభు దినమందు మనము ఆనందించేటువంటి వారంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నటువంటి మాట. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, బీదలు అంటే ఆత్మ విషయములో కడు బీదతనము ఉంది అనేక మంది ప్రజలలో. ఆత్మ, దేవుని ఆత్మ లేనిటువంటి వారు ఎందరో ఉన్నారు ఈ లోకంలో. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనిషిని ఆత్మ మనలో ఉంది, కానీ అది ఏమీ పని చేయడం లేదు ఈ లోకంలో. దేవుని ఆత్మ కలిగినటువంటి వారు గొప్ప కార్యాలు చేస్తారని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని ఆత్మ లేనిటువంటి వారు ఈ లోకములో ఎన్ని సంవత్సరాలు బ్రతికినా నిరుత్తరులే అని దేవుని గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున కడు బీదలైనటువంటి వారికి దేవుని సువార్తను ప్రకటించటానికి పరలోకము నుంచి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన కొరకు ఇక్కడికి దిగి రావడం జరిగింది. బీదతనం అంటే మనలో ఏ మంచితనము లేదు, మనలో ఏ పరిశుద్ధత లేదు, మనలో ఎలాంటి యొక్క దేవునికి ఇష్టమైనటువంటి యాగం చేయటానికి అర్హత లేనటువంటి వారంగా మనం ఈ లోకంలో జీవనం చేస్తున్నాం. కాబట్టి ఈ రోజున మనము ఒకవేళ శరీర సంబంధంగా ఆస్తిమంతులముగా ఉండవచ్చు, శరీర సంబంధంగా ధనవంతులంగా ఉండవచ్చు, శరీర సంబంధంగా మనము ఏదో ఒక విధంగా ఉండవచ్చు. కానీ ఈ రోజున మన ఆత్మ విషయంలో మనము కడు బీదతనముతో ఉన్నామన్న సంగతి ఈరోజు మనం గమనించాలి. అందుకే బీదలకు సువార్తను ప్రకటించటానికి ఆయన సువార్త మహా అద్భుతమైనటువంటి సువార్త. అది రాబోయేటువంటి రోజులలో, ప్రస్తుతము రోజులలో మనలను విమోచించి మనలను ఆయన వెంట తీసుకువెళ్ళటానికి, ఆయనతో కూడా నిరంతరం జీవించటానికి, ఈ పాపపు బ్రతుకులకు, ఈ భూలోకములో మంచి వారి పట్ల చెడ్డవారి పట్ల అనుభవించేటువంటివి కష్ట సుఖాల నుంచి తప్పించుకొని పరలోక రాజ్యములో క్షేమంగా ఉండటానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన యొక్క సువార్తను ఈ లోకానికి ప్రకటించడం జరిగింది. మనుషులందరూ ఆయన బిడ్డలే, మనుషులందరూ ఆ సృష్టికర్త బిడ్డలే, ఏ భేదము లేదు, అందరూ దేవుని పిల్లలే. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కులాలు, మతాలు, కమతాలు ఇవన్నీ మనం ఈ లోకంలో పెట్టుకున్నవే కానీ ఆ దేవునికి ఇవన్నీ తెలియవు. ఇవన్నీ తెలిసినా కానీ ఆయన బాధపడేటువంటి వాడు. కాబట్టి ఈ రోజున జాతి, కుల, మత భేదము లేనటువంటి ఆ దేవునికి ఈరోజు మనం కృతజ్ఞతలమై బ్రతకాలి. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనమంతా మానవ జాతి, మనమంతా మానవ సంతతి. కాబట్టి ఈ రోజున మానవులు మానవత్వం కలిగి బ్రతకాలని, మానవులు పరిశుద్ధంగా బ్రతకాలని, మానవులు పాపముతో ఉన్నటువంటి మనుషులందరూ మారు మనసు పొంది పశ్చాత్తాపం పొంది పరిశుద్ధుడైనటువంటి దేవునిని అవలంబించాలని దేవుని యొక్క ఆకాంక్ష. కాబట్టి అలాంటి ప్రభు సువార్తను ఈరోజు వింటున్నటువంటి ఎవరైనా సరే వారు ధన్యులని దేవుని వాక్యము ప్రకటించబడుతుంది. కాబట్టి బీదలకు ప్రకటించటానికి ఆయన రావడం జరిగింది. రెండవది, అందుకే ఆయనను దేవుడు అభిషేకించి ఈ లోకానికి పంపించాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, రెండవది, చెరలోనున్న వారిని విడుదల చేయుటకు ఆయన యేసు క్రీస్తును తన కుమారుడైనటువంటి కుమారుణ్ణి లోకానికి పంపించడం జరిగింది. చెరలోనున్న వారు ఎవరు? వీరు చెరలో అంటే ఆదాము మొదలుకొని అనేక మంది నోవహు కాలం వరకు, అనేక మంది అబ్రహాము కాలం వరకు అనేక మంది చెరలో ఉంటున్నారు. పాతాళములో అనేక మంది మంచివారు ఉంటున్నారు, చెడ్డవారు ఉంటున్నారు, అనేక మంది ఉన్నారు. కాబట్టి మృతులైన వారి దగ్గరికి ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు దిగి వెళ్ళి చెరలో ఉన్నటువంటి ఆ బందీ పాలైనటువంటి పాతాళములో ఉన్నటువంటి వారందరినీ విడిపించుకొని ఆయన పరదైసుకు తీసుకువెళ్ళి పరదైసులో పెట్టుకొని ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున మనము ఒకవేళ మంచివారి మధ్యలో చెడ్డవారి మధ్యలో మనం జీవనం చేసినప్పటికీ కూడా రేపు మనల్ని వేరు చేసే దినము రాబోతుంది. కాబట్టి ఆ దినములో మనము కన్నీరు పెట్టకుండా, బాధపడకుండా, అవమానం పాలు కాకుండా ఇప్పుడే మన సృష్టికర్తని జ్ఞాపకం తెచ్చుకొని ఆయన మన కొరకు వచ్చాడు. చెరలో ఉన్నటువంటి మనలను, పాపపు బంధకాలతో ఉన్నటువంటి మనలను, చెడ్డ హృదయముతో ఉన్నటువంటి మనలను, పాపపు యొక్క అవయవాలతో నింపబడినటువంటి మనలను ప్రతి దినము ఏదో ఒక పాపము, ఏదో ఒక దోషము, ఏదో ఒక కర్మ మనల్ని వెంట పెట్టుకొని మనల్ని పాతాళానికి తీసుకువెళ్ళటానికి మరణము కనురెప్పల పైన కాసుకొని మనల్ని వెంటాడుతున్నటువంటి ఈ దినాలలో మనము విడిపించబడుటకు ఆయన మన కొరకు వచ్చినాడన్న సంగతి మనము మరవకూడదు. కాబట్టి ఈ రోజున ఎవరమైనా మనము పాపపు యొక్క చెరలో ఉంటే, పాపపు యొక్క సంకెళ్లతో ఉంటే, పాపపు యొక్క అధిష్టానములో ఉంటే, ఈ రోజున ఆ ప్రభువును జ్ఞాపకం చేసుకొని ఆయన పండగ ఏదో, ఆయన జన్మదిన పండగ సందర్భంగా మనము విడుదల పొంది ఆయనకు కృతజ్ఞతలమై బ్రతుకుదము గాక. తరువాత మూడవది, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకు, ఆయన నలిగిన వారిని విడిపించుటకును వచ్చినానని చెప్తున్నాడు. కాబట్టి గ్రుడ్డివారు చూపు పొందుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ లోకంలో భౌతికంగా అనేక మంది గ్రుడ్డివారు ఉన్నారు, అనేక మంది కబోజులు ఉన్నారు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వారందరూ పాపం నా చూడలేనిటువంటి యొక్క గ్రుడ్డితనము, పిల్లలు ఎవరు, భార్య ఎవరు, భర్త ఎవరు, తర్వాత బంధువులు ఎవరు, లోకం ఎలా ఉందో, ఏ రాష్ట్రం ఏ విధంగా ఉందో, ఏ దేశం ఏ విధంగా ఉందో అని చూడలేనటువంటి గుడ్డితనం కలిగినటువంటి వారు ఎందరో ఉంటున్నారు. ఇది సహజమైనటువంటి భౌతిక జన్మము. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అదే ఆత్మీయ గుడ్డితనం అనేది ఒకటి ఉంది. అది మనము మా మంచిని చూడలేనటువంటి గుడ్డితనము, మంచిని చేయలేనటువంటి గుడ్డితనము, మంచిని చేయి అనుభవించడానికి చేతగానిటువంటి గుడ్డితనము, మంచి హృదయము, మంచి మనస్సు, మంచి యొక్క ప్రవర్తన, మంచి యొక్క చాణక్యతనము మనలో లేనిటువంటి అనుభవం ఈ రోజున ప్రపంచమంతా మూలుగుతున్నారు. ఒకవేళ అందులో ఈరోజు లోకములో చూడలేకపోయినా, సూర్యుని చూడలేకపోయినా, ఈ రోజున ఆత్మీయమైనటువంటి ఈ మాటను అర్థం చేసుకొని అనేక మంది ఈరోజు గ్రుడ్డితనముగా మనుషులు కండ్లు ఉండి కూడా, అన్ని అవయవాలు సక్రమంగా ఉండి కూడా ఈరోజు మంచిగా బ్రతకడానికి వారు ముందుకు సాగడం లేదు. కారణం ఏమనంటే తమ పాపములే తమకు అడ్డము, తమ పాపపు జీవితమే తమకు శాశ్వతము, ఆనందం అని చెప్పి ఈ రోజున చిందులాడేటువంటి ప్రజలందరికీ ఇది ఒక శుభవార్త. కాబట్టి ఈ రోజున ఆత్మీయ గ్రుడ్డితనము నీలో ఉందా? వాటన్నిటినీ నువ్వు చూడలేక, చెయ్యలేక, అనుభవించలేక వెనుకబడుతున్నావా? ఈరోజు యేసు జన్మదిన సందర్భంగా యేసు నిన్ను విడుదల చేయటానికి ఈ లోకానికి వచ్చినాడన్న సంగతి నువ్వు మరవకూడదు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను మరొక మాటను మీ సన్నిధానములో జ్ఞాపకం చేయాలని ప్రభు పేరట మనం చేసుకుంటున్నా. నలిగిన వారిని విడిపించుటకును ఆయన నేను వచ్చినానన్నాను. కాబట్టి ఈ రోజున అనేక మంది ఈ లోకంలో నలిగిపోతున్నారు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య, సంఘములో, సమాజములో, పని పాటల్లో, అధికారుల మధ్య, ప్రభుత్వ అధికారుల మధ్య, రాజకీయాల మధ్య అనేకమైనటువంటి సమస్యలు, తరువాత జీవితంలో ముందుకు సాగలేనటువంటి పరిస్థితులు, కష్టాలు, శోధనలు, బాధలు, అవమానాలు, నిందలు ఎన్నెన్నో కట్టకట్టుకొని దండెత్తి వచ్చేటువంటి ఈ రోజుల్లో మానవులు చాలా భయంకరంగా ఉంటున్నారన్న సంగతి మనం ఈరోజు చూస్తున్నాం. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు అనేక మంది నలిగిపోయి ఉన్నారు. ఈరోజు ఎందరో విధవరాండ్రు, ఎందరో దిక్కులేని పిల్లలు, ఎందరో ఆస్తిపాస్తులు కోల్పోయినటువంటి బిడ్డలు, ఎందరో అప్పులు, బాధలు, అవమానాలు, ఎన్నో అనేక మంది విధాలతో కంటతడితో నిద్రపట్టినటువంటి రాత్రులు గడిపేటువంటి ప్రజలు ఎందరో. ఈరోజు బలహీనులు కలిగినటువంటి వారు ఎందరో ఉన్నారు. హాస్పిటల్ చుట్టూ, వైద్యశాలల చుట్టూ తిరుగుతూ ఆరోగ్యము బాగలేకుండా, ఆ అప్పుల పాలై చూసేవాళ్ళు కూడా లేకుండా, సహకరించే వాళ్ళు కూడా లేకుండా, కనీసము బంధువులు, రక్త సంబంధులు, అన్నదమ్ములైనా పంగించుకోకున్నటువంటి ఈ దినాలలో ప్రభువు నీకు సెలవిస్తున్నాడు. నీవు ప్రభువును విశ్వసించితే నలిగిన వారిని విడిపించటానికి నేను వచ్చినానన్న సంగతి నువ్వు మరవకూడదని నువ్వు విశ్వసిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నీతో కూడా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. పరలోకము నుంచి వచ్చిన దేవుడు, పరలోక సుఖ సౌఖ్యాలన్నీ విడిచిపెట్టి వచ్చినటువంటి దేవుడు, విడిచిపెట్టకూడనటువంటి భాగ్యాన్ని విడిచిపెట్టి వచ్చినటువంటి దేవుడు నిన్ను పంకించుకోడా? నీ పరిస్థితులు చూసి కనికరించడా? నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నిన్ను కన్న తండ్రి, నిన్ను పెంచి పోషిస్తున్నటువంటి సృష్టికర్త నిన్ను విడిచిపోతాడా? కాబట్టి నీ జీవితంలో నీవు సోలిపోకూడదు, నీవు ఓడిపోకూడదు. నీవు ఏ దినముకైనా దేవుని బిడ్డవే. ఏ దినమైనా ఏ స్థలములో ఉన్నా దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన కంచెను నీకు వేసి కాపాడగలిగినటువంటి దేవుడన్న సంగతి ఈరోజు నలిగిన వారందరూ జ్ఞాపకం చేసుకొని ఆయన పండుగ దిన సందర్భంగా మీరు పరవశులు కావాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నా. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చిట్ట చివరి మాట నేను మాట్లాడబోతున్నా. ప్రభు హితవస్త్రము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున చిట్ట చివరిగా ఆయన వచ్చినటువంటి కారణం ఏమనంటే హితవస్త్రము ప్రకటించేదానికి భూలోకానికి పరలోకము నుంచి ఆయన దిగి వచ్చినటువంటి దేవుడు, ఆయన రక్షకుడు, ఆయన విమోచకుడు, ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు. ఈ రోజున ఆయన మాటలు నువ్వు వింటే, ఆయనను నీవు మహిమపరిస్తే, ఆయన హితవస్త్రము, ఆయన బోధ, ఆయన యొక్క సువార్త, ఆయన యొక్క మంచితనము, ఆయన యొక్క పరిశుద్ధత, ఆయన యొక్క నడవడిక అవన్నీ నీవు నేర్చుకొని ఈరోజు ఆయన పండుగ దిన సందర్భంగా వీటన్నిటిని చూసి సంతోషించి రాబోయేటువంటి దినాలలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించేటువంటి ఒక ధీమా పెట్టుకొని నీవు ముందుకు సాగితే ప్రభువు నీకు తోడుగా ఉంటాడు, ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, నీ ఆలోచనలు సఫలం చేస్తాడు. నీటి కాలువల ఓరన నాటబడిన చెట్టు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా ఉంటారన్నారు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయన హితవస్త్రము మీకు ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చినాడన్న సంగతి మనం మరవకూడదు. కాబట్టి ఆయన మహిమ కలిగిన దేవుడు. ఆయనను ఎవరు ఎప్పుడూ చూడలేదు. ఆయనను ఎందరో సైంటిస్టులు కూడా ఈ రోజుటికి ఎంతో చూడాలని మొగ్గుతున్నారు. కానీ ఆయన ఆకాశము, మహా ఆకాశము, మూడవ ఆకాశము, ఆకాశము పైన ఉన్నటువంటి అమరత్వంలో ఉన్న ఆ దేవునిని ఎవరు కనిపెట్టలేక ఈ రోజున తహతహలాడుతున్నారన్న సంగతి ఈరోజు మానవ ప్రజలందరూ గమనించాలి. నా ప్రియమైనటువంటి దేవుడు ఈ రోజున ఇందు లేడని అందుగలడని సందేహమే లేదు. ఆయనను ఎక్కడెక్కడ ప్రజలు ఎక్కడెక్కడ ఉంటున్నారో అక్కడక్కడనే ఆ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క పుట్టుక సందర్భంగా ఈరోజు మానవత్వం కలిగి, మారు మనసు కలిగి, పశ్చాత్తాపం పొంది, మన పాపముల నుంచి విమోచన పొంది మనం సిద్ధంగా ఉంటే రాబోయేటువంటి దినాలలో మంచి దినాలే మనము ఎదురు చూస్తామన్న సంగతి మనం మరవకూడదు. నేను ఇంతటితో ముగిస్తా. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాక్యాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, ఈ వాక్యంలో మీరు కూడా పాలిభాగస్తులని, జత పనివారన్న సంగతి మరవకుండా మీరు సహకరించవలసిందిగా నేను ప్రభు పేరిట మిమ్మల్ని మనవి చేస్తున్నాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసి దేవుని మహిమపరచవలసిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున మన తండ్రి అయినటువంటి దేవుని కృపయు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృపయు వింటున్న ప్రతి బిడ్డలు, వినబోతున్నటువంటి ప్రతి బిడ్డలందరిపైన ఎల్లప్పుడూ సదాకాలము నుండునుగాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? మీరు మీ యొక్క ప్రార్థన రిక్వెస్ట్లు నా ఫోన్ నంబర్కి మీరు పంపిస్తే నేను మీ కొరకు ప్రతిదినము ప్రార్థన చేస్తాను. నిరంతరము మీ కొరకు నియమించబడినటువంటి దేవుని సేవకులుగా ఉంటున్నందుకు ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఆమేన్.